Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, సాధారణంగా ఏదన్నా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మీది ఒక డైరీ అనుకోండి, అందరికీ పాలు ఉచితంగా ఇస్తారు.
హ్మ్.
మీది కిరాణా కొట్టు అనుకోండి, చిల్లర కొట్టు అనుకోండి, ఏదో బియ్యమో ఏదో ఒకటి మీకు ఏదైతే ఇవ్వాలనిపిస్తుందో అది చిన్న చిన్న పొట్లాలు కట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
అయితే ఎందుకు చెప్తున్నానంటే మనకి ఏదైతే అందుబాటులో ఉందో దాన్ని మనం సేవాభావం ఉన్నప్పుడు ఇస్తాం అనమాట. నాకు ఇప్పుడు కొన్ని కంపెనీల పేర్లు చెప్తానండి.
హ్మ్.
వీళ్ళందరూ కూడా రాజశేఖర్ రెడ్డి గారి హయాం కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాం కానీ భారీగా మేలు పొందారు.
హ్మ్.
హెటరో, అరబిందో, రెడ్డిస్ ల్యాబ్స్, మేఘా కృష్ణారెడ్డి, ఇటువంటి వాళ్ళందరూ కూడా బడా బడా పారిశ్రామికవేత్తలు. మన రాష్ట్రంలో టాప్ 10 రిచెస్ట్ పీపుల్ తీస్తే బహుశా వీళ్ళు ఉంటారు ఖచ్చితంగా. దేనికంటే వాళ్ళ ఒక ఘనమైన చరిత్ర ఉంది వాళ్ళకి. కానీ ఈ వరదలు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వీళ్ళు ఉచితంగా మందులు పంపిణీ చేయడము, లేకపోతే ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇంత మొత్తంగా మేము విరాళం ఇస్తున్నాం ప్రకటించడం అనేది నాకు అయితే గుర్తులేదు. బహుశా నా మెమరీ షార్ట్ ఏమో, మీరు సుదీర్ఘంగా ఉన్నారు కాబట్టి ఎన్ని అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి చెప్పండి మేడం, మీకు ఇటువంటి వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఎంతవరకు వీళ్ళని చూడొచ్చు?
హ్మ్.
రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద బిజినెస్ మ్యాన్ అండి, ఆయన చాలా కంపెనీలు ఉన్నాయి. మరి ఆయన కంపెనీల్లో నుంచి ఎప్పుడైనా ఒక రూపాయి అయినా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళం ఇచ్చారా? అదొకటి చెప్పండి, అసలు ఈ ఎలా చూడాలి ఈ మొత్తం వ్యవహారాన్ని?
ఇప్పుడు వీళ్ళని ఏం చేద్దాం అని చెప్పి యండమూరి వీరేంద్రనాథ్ ఒక చిన్న నవల రాశారు. అది దాదాపు ఒక 15 20 ఏళ్ళు అయిందేమో, 15 ఏళ్ళు అయితే ఖచ్చితంగా అయ్యి ఉంటది. ఏంటి అంటే బాగా డబ్బులు సంపాదించేసి ఒక తరం, లేదంటే రెండో తరం, ఆ తర్వాత వచ్చే వాళ్ళకి ఏం చేయాలో తోచక ఆ డబ్బులు ఖర్చు పెడుతుంటారు. ఏది జల్సాలకి, పెద్ద పెద్ద కార్లకి, అట్లాంటి వాటికి. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఆ సామ్రాజ్యాలు వీళ్ళు ఎన్నో ఏదో పనులు చేసి, నానాగడ్డి గరిసి, క్విడ్ ప్రోకోల్ చేసి, అది చేసి ఇది చేసి, ఎలక్ట్రల్ బాండ్స్ కొని ఇవన్నీ చేసి సంపాదించిన వాళ్ళు ఆర్థిక సామ్రాజ్యాలు నిర్మిస్తే ఆ తర్వాత వచ్చే కుక్కమూతి పిందులు వచ్చి మొత్తం అవన్నీ కూల్చేస్తాయి అన్నమాట. అట్లాగే వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మీరు చెప్పిన సోకాల్డ్ పీపుల్ మొత్తం మేమేదో తెలివైన వాళ్ళము, ఇలాంటి పెద్ద పెద్ద ఆర్థిక సామ్రాజ్యాలు స్థాపించాము, మేము ఒక వెలుగు వెలుగుతున్నాము, ప్రజల్ని మాయ చేస్తున్నాము, అలాగే పాలకులకు కూడా వాళ్ళకేసే భిక్షం వాళ్ళకేసి, వాళ్ళకేసే ఎర్రలు వాళ్ళకేసి మేము డబ్బులు సంపాదించుకోగలిగామని చెప్పుకోగలుగుతున్నారు వీళ్ళు. వీళ్ళు ఇది నాది శాపం కాదు, వీళ్ళు ఈ మాత్రం ఒక సామాజిక బాధ్యత లేకుండా ఈ సమాజంలో నుంచే వాళ్ళు సంపాదించుకుని సమాజం వైపు కన్నెత్తి చూడట్లేదు. మామూలు అప్పుడు దోపిడీ చేసుకుంటున్నారు, బానే ఉంది. దోపిడీ చేయకుండా మీకు ఇన్ని కోట్లు అయితే మటుకు వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు అయితే రావు. మరి ఇలాంటి విపత్కర పరిస్థితిలో కూడా మీరు సీఎం సహాయ నిధికో లేదా వరద బాధితుల సహాయార్థమో, పోనీ సీఎం సహాయ నిధికి ఇస్తే సీఎం తినేస్తాడు అనుకుంటే మీరే డైరెక్ట్ గా ఏమైనా చేయొచ్చు కదా. ఎవరిని సర్వీస్ చేస్తానంటే వద్దంటారు ఎవరన్నా? వద్దనరు కదా. మరి ఎందుకు చేయట్లేదు వీళ్ళు? వీళ్ళు చెయ్యరు. ఎందుకంటే వీళ్ళకి మనసే రాదు. ఎందుకంటే వీళ్ళు నమ్ముకున్న ఆది గురువు ఉన్నాడు కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సుపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారితోటి ఆయన పీల్చి వదిలిన గాలిని పీలిస్తే కూడా నాశనం అయిపోతారు మనుషులు, వాళ్ళ బుర్రలు పాడైపోతాయి. ఎట్లంటే ఇప్పుడు నిన్న మొన్న 3 రోజుల నుంచి విజయవాడ అతలాకుతలం అయిపోయింది. ఆ పరిస్థితుల్లో ఈ మహానుభావుడు వచ్చి కొంచెం లేటుగానే వచ్చాడు. ఎందుకంటే నీళ్లు బాగా ఉధృతిగా ఉన్నప్పుడు వస్తే ఎక్కడ కొట్టుకుపోతాను అని భయం వేసి, చిన్నపిల్లాడు కదా తప్పిపోతాడు కదా, అందుకని కొంచెం మంది మార్పలాన్ని వేసుకొని వచ్చి ఒక స్క్రిప్ట్ తెచ్చుకున్నాడండి. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం అంటే మొత్తం చరిత్రలో నిలిచిపోతాడు జగన్మోహన్ రెడ్డి. అంటే చరిత్రలో మంచి చేసిన వాళ్ళు నిలబడతారు, అబాస్పాలైన వాళ్ళు కూడా నిలబడతారు. ఇప్పుడు ఎందరో రాజులు ఉన్నారు. మనం ఒక ముస్లిం రాజు మహమ్మద్ బిన్ తుగ్లక్ గురించి ఎందుకు మాట్లాడుకుంటాం? గజనీ మహమ్మద్ గురించి ఎందుకు మాట్లాడుకుంటాం? Ghazni try again try again లాగా ఎన్నోసార్లు ప్రయత్నం చేసి విఫలమైన తర్వాత కూడా విజయం సాధించాడు. తుగ్లక్ని ఎందుకు చెప్పుకుంటాం మనం? తుగ్లక్ పనులు చేశాడు కాబట్టి. ఇప్పుడు ఆయన ఆదర్శంగా తీసుకునే ఇప్పుడు ఇన్నాళ్ళలో ఇంకెవరు ఇట్లాంటి వాళ్ళు దొరకలేదు. జగన్ కూడా తుగ్లక్ అంటున్నారు. ఆయన పేరుని ఆయన సార్థకం చేసుకుంటున్నాడు. నిన్న ఆ ప్రెస్ మీట్ చూస్తేనండి, అయ్య బాబోయ్, ప్రెస్ మీట్ కాదు, ప్రెస్ను ఉద్దేశించి వరదల దగ్గర మాట్లాడిన మాటలు నిజంగా పండిత పుత్ర పరమ సొంట అంటారు చూడండి. వైఎస్ రాజశేఖర రెడ్డికి కనీసంలో కనీసము ఈ క్విడ్ ప్రోకోకి కొడుక్కి సాయం చేసి ఉండొచ్చు. అవన్నీ ఓకే కానండి, ఇంత జ్ఞానం లేనోడైతే కాదండి. అయ్యి బాబోయ్, నేను మొదటిసారి చూస్తున్నా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇంత అనుభవం లేకోకుండా మాట్లాడడము అంటే అసలు బుడమేరుకి గేట్లు ఎత్తేసారంట. ఎత్తేయకపోతే ఆ నీళ్ళన్నీ కృష్ణలోకి వచ్చి ఆ కృష్ణలో నీళ్ళన్నీ Chandrababu naidu ఇంటి మీదకి వస్తది కాబట్టి ఆ పక్కనున్నోళ్ళు అప్పుడు దాకా ఎంతో కొంత సీరియస్నెస్ మెయింటైన్ చేశారు ఆయన పార్టీ నాయకులే. వాళ్ళ మొహాల్లో నవ్వు వచ్చేసింది. నాకేమనిపించిందంటే ఇంతటి విషాదంలో జనాలు నవ్వించడానికి ఒక సర్కస్ లో జోకర్ మాదిరి వచ్చాడు అనిపించింది నాకు కూడా. చెప్తున్నా, ఇంత బాధలో నాకు అసలు అక్కడ విజయవాడ అలా అయిపోయింది, జనాలంతా అసలు అలో లక్షణ అన్నట్లున్నారు, ఎంత బాధపడుతున్నారు, ఇంత కష్టంలో ఉన్నారే అని బాధేస్తుంది. ఇంత బాధలో కూడా నవ్వు నవ్వు తెప్పిస్తున్నాడండి మహానుభావుడు. స్క్రిప్ట్ తెచ్చుకున్నాడు, స్క్రిప్ట్ చదువుతున్నాడు. అసలు ఎంత ఒక మంత్రి కూడా స్క్రిప్ట్ లేకుండా చదవగలుగుతాడండి. Chandrababu naidu మంత్రివర్గంలో మంత్రి అంత అబాస్పాలైపోయాడు. ఎంత దారుణం అంటే అసలు బుడమేరు ఎక్కడ పుట్టింది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, కనీస జ్ఞానం. అసలు బుడమేరు గేట్లు ఎవరు పెట్టారండి? అది ఒక కాలువ, కాలువ గేట్లు పెడతారా? కాకపోతే అది ఖమ్మం జిల్లాలో ఎక్కడో మొదలైన కాలువ, మామూలప్పుడు అది వ్యవసాయం కోసం అని చెప్పి తవ్విన కాలువ. ఇది మెట్ట ప్రాంతాలకి, కృష్ణా జిల్లాలో వెస్ట్ కృష్ణాలో మెట్ట ప్రాంతాల కోసం తీసిన కాలువ అది. ఆ కాలువ ఎప్పటి నుంచో ఉంది, ఇవాళ కొత్తగా వీళ్ళందరూ వేసింది కాదు, బ్రిటిష్ హయాం నుంచి ఉంది అది, అంతకు ముందు ఉంది, ఎప్పుడో చరిత్ర పుట్టినప్పటి నుంచి ఉంది ఆ కాలువ. వెస్ట్ కృష్ణా ఇప్పటిది కాదు కదండి. అంటే వెస్ట్ కృష్ణా అంటే ఇప్పుడు జగ్గయ్యపేట, నందిగామ, అక్కడి నుంచి మళ్ళీ ఇంకా కొంచెం దిగువకు వస్తే వెలగలేరు, ఇవన్నీ అక్కడి నుంచి మైలవరం, మైలవరం నుంచి కౌలూరు, ఏలపోలు, ఇట్లాంటి గ్రామాల గుండా వస్తుంది ఆ కాలువ. వచ్చి విజయవాడకి దగ్గరలో వెనక నుంచి వెళ్ళి అక్కడ కొల్లేరు సరస్సులో వెళ్ళి కలుస్తుంది ఇది ఈ కాలువ. మరి ఎప్పుడో 70ల ప్రాంతంలోనే వెలగలేరు దగ్గర ఒక రిజర్వాయర్ కట్టాలి. ఆ రిజర్వాయర్ కట్టి ఆ నీటిని అక్కడ స్టోర్ చేసుకొని ఆ ప్రాంతాలకి నీళ్ళు ఇవ్వాలి అనే ఒక ప్రతిపాదన ఉండింది. అది ఎందుకో ఆగిపోయింది. అలా అలా అయిపోయి ఈ బుడమేరు కాలువలో కనీసం పూడికలు తీయలేదండి గత 5 సంవత్సరాల్లో. అది అసలు పాపం. అది ఆ భాష అది చెప్పటం ఇష్టం లేక అసలు అది ఆయన దృష్టి దాకా వెళ్ళిందో లేదో ఆ పూడికలు తీయలేదు అన్నది. ఎందుకంటే ఆయన హయాంలో నీటిపారుదల శాఖ మంత్రులు ఇద్దరు నోటిపారుదల శాఖ మంత్రులే. ఒకళ్ళు అనిల్ కుమార్ యాదవ్, ఇంకొకళ్ళు అంబటి రాంబాబు. అసలు వాళ్ళిద్దరు ఇప్పుడు సీన్లో లేరు ఎక్కడ. పైగా ఈ పెద్ద మనిషి చెప్తాడు జగన్మోహన్ రెడ్డి, మా వాళ్ళు మొత్తం సీమ నాయకులు కూడా కార్పొరేటర్ స్థాయిలో వాళ్ళు కూడా మొత్తం వచ్చేసి విజయవాడలో సేవలు చేస్తున్నారంట. అసలు ఆ ఇద్దరు మంత్రులే కనిపించలేదు, మాజీ మంత్రులు ఇద్దరు అసలు ఎక్కడున్నారో తెలీదు. వాళ్ళ నాయకులు మొత్తం పనిచేస్తున్నారంట. ఇది ఆ వీడియో చూస్తుంటే ఎన్టీఆర్ సినిమాలో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు జానపద చిత్రాల్లో, పద్మనాభం ఒకడు, రేలంగి, వాళ్ళ పక్కన ఇంకా ఆ పేర్లు అంత ప్రామినెంట్ హీరో కమెడియన్స్ కాదు. వాళ్ళతోటి ఒక ప్యారలల్ కామెడీ స్టోరీ నడుస్తూ ఉంటది అనమాట సినిమాలో. వీళ్ళదేమో ఎన్టీఆర్దేమో ఒక సీరియస్ స్టోరీ నడుస్తూ ఉంటది, వీళ్ళది ఒక కామెడీ స్టోరీ నడుస్తూ ఉంటుంది. అచ్చం నాకు అట్లా అనిపించిందండి అది చూస్తే. అసలు అతను పాపం ముందే లండన్ వెళ్ళిపోయి ఉన్న ఆయన ఏమంటారు దాన్ని, ఆయన తెలియనితనం ఇంత బయటపడేది కాదు, అజ్ఞానం, ఇంత అజ్ఞానం బయటపడేది కాదు. ఆయనకి ఎంతసేపు ఏంటి అంటే సీఎం, కరకట్టపోయిన సీఎం ఇల్లు, ఇది తప్పితే ఇంకేమీ కనిపించట్లా అసలు. ఇంకా అండి విజయవాడ సింగనగరు, రాజరాజేశ్వరిపేట ఆ వరదల గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. నిజంగా కూడా అక్కడ అంత అంత బాధ ఉంది. కానీ జగ్గయ్యపేట దగ్గర నుంచి మొదలెడితేనండి బుడమేరు కాలం వల్ల ఆ గ్రామాలన్నీ, చీకొండూరు దగ్గర ఇంకొక కొన్ని చెరువులు, ఇవన్నీ కూడా కాలువలన్నీ కూడా అసలు ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే అంత దారుణమైన పరిస్థితి ఉంది. ఎక్కడో దాకా ఎందుకంటే మా ఊరు నేషనల్ హైవే మీద ఉంటది. మా ఊరు పాత ఊరు కొత్త ఊరు, పాత ఊరు ఏమో రైట్ సైడ్ ఉంటది నేషనల్ హైవేకి, లెఫ్ట్ సైడ్ కొత్త కాలనీలు డెవలప్ అయినాయి. ఆ డెవలప్ అయిన కాలనీలకి నార్త్ సైడు బుడమేరు ఉంటది. ఆ నీళ్ళన్నీ వచ్చేసినాయి, ఆ కాలనీ మొత్తం మునిగిపోయింది.
అపార్ట్మెంట్లు, విల్లాలు అన్నీ వచ్చినాయి. ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చేసినాయి. మొత్తం అక్కడ ఆ ఊర్లో ఉన్న యూత్, అది Telugu desam Party యూత్ కావచ్చు, ఇంకా కొంతమంది యువకులు కావచ్చు, కూర్చొని 2 రోజులు ఎవరు ఇంటికి వెళ్ళలేదండి. అంత పని చేస్తున్నారు. ఏంటి, ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి పడవలు వేసుకుని ఆహార పదార్థాలు అందించటం, ఫుడ్డు, నీళ్లు, వాళ్ళకి ఏమన్నా అర్జెంటుగా మందులు కావాలిస్తే మందులు అన్నీ అందిస్తున్నారు. ఈ ఈ ఈ అందిస్తున్న వాళ్ళల్లో ఒక్క వైసీపీ మనిషి లేడు. ఏ రాజకీయాలు తెలియని వాళ్ళన్నా వచ్చారు కానీ అయ్యో మన ఊర్లో ఇలా జరిగిందే అని నా వాలంటీర్ వ్యవస్థ, నా సచివాలయ వ్యవస్థ ఇవన్నీ మాట్లాడుతున్నాడు. సరే, ఈ అజ్ఞానం అంతా కాసేపు పక్కన పెడితే, అంటే నేను నా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ తోటి మా ఊర్లో ఏం జరిగిందో నేను చెప్పాను. ఇంకెవరైనా వాళ్ళ ఊర్లో ఏమైనా జరిగితే చెప్పొచ్చు. ఆ మైలవరం అటు సైడ్ అంతా కొండపల్లి అవన్నీ కూడా మునిగిపోయినాయి. అక్కడ అసలు అక్కడికి ఇంకా ప్రెస్ కూడా సరిగా వెళ్ళి రిపోర్టింగ్ కూడా చేయట్లేదు సరిగా అనిపించింది నాకు. అయితే ఇదంతా ఒక విధానం అయితే, రెండవ విధానం ఇప్పుడు వీళ్ళు డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు, ఇదే కదా మీ ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన క్విడ్ ప్రోకో ద్వారా కోట్లు కోట్లు సంపాదించుకొని కొన్ని రోజులు మాత్రం జైలుకి వెళ్ళిన మహానుభావులు ఉన్నారు కదా ఈ కంపెనీల వాళ్ళు, అరవింద వాళ్ళు, హెటిరో వాళ్ళు, వీళ్ళంతా. సరే, వీళ్ళందరూ ఎందుకు ఇవ్వరు డబ్బులు అంటే వీళ్ళకి ప్రాణం ఒప్పదండి. ఇప్పుడు ఈ వరద బాధితులకి ఇస్తే ఏమొస్తుంది చెప్పండి? 2 రోజులు తింటారు, వాళ్ళు మర్చిపోతారు. కానీ ఈ ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతోటి, అంటే క్విడ్ ప్రోకోల్ చేస్తే తెలిసిపోతుందని చెప్పి బీజేపీ వాళ్ళకి వచ్చిన మహా తెలివైన పథకమే అన్నమాట ఇది. ఆ పథకం ఏంటి అంటే ఎలక్ట్రల్ బాండ్స్ కొనుక్కోండి, ఎలక్ట్రల్ బాండ్స్ కొనుక్కుంటే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, మేము అసలు బయట పెట్టము, మీకు మీరు ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నందుకు గాను మీకు ప్రతిగా మేము ఏదైనా మీ వ్యాపారాలకి లాభాలు చేస్తాము అని చెప్పి ఎలక్ట్రల్ బాండ్స్ విధానం తీసుకుని వచ్చి అవి పార్టీల ఆదాయంగా మార్చుకున్నారు. నిజానికండి వాజ్పేయి గారు పిఎంగా ఉన్నప్పుడు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి సిఎస్ఆర్ అని చెప్పి పెట్టి ఆ మహానుభావుడే పెట్టాడు. పెట్టి 2% వాళ్ళకు వస్తున్న ఆదాయంలో, వాళ్ళ టర్న్ ఓవర్లో వాళ్ళ ఆదాయంలో 2% ఖచ్చితంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద గవర్నమెంట్కి ఇవ్వాలి అని. సరే, కొంతమంది ఏం చేశారంటే ఈ గవర్నమెంట్ ఎలా చేస్తుందో తెలియదు కాబట్టి చాలా పెద్ద పెద్ద కంపెనీలు టాటాస్ ఇట్లాంటి వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళే వాళ్ళు అప్పటికే సొసైటీకి ఖర్చు పెడుతున్న వాళ్ళు, వాళ్ళకి ఆల్రెడీ ఒక వ్యవస్థ ఉంది, ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించిన వ్యవస్థ ఉంది. చారిటీ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ లో కానీ హాస్పిటల్స్ లో కానీ వాటిని వాళ్ళు దత్తత తీసుకుని చేయడం, కొంత కొంత వాళ్ళు అసలు స్పెషల్ గా ఒక మెకానిజము యంత్రాంగం పెట్టుకుని చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే మేము ఫలానా పని చేస్తున్నాము, ఫలానా పని చేస్తున్నాం కాబట్టి మేము మీకు ఇవ్వక్కర్లేదు, మేము ఇవ్వాల్సిన డబ్బుల కంటే ఇంకెక్కువ డబ్బులే మేము సిఎస్ఆర్ వాడుతున్నాం అని చెప్పి వాళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు. అజీం ప్రేమ్జీ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీకి డబ్బులు పెట్టేది ఎగ్గొట్టేసి కేవలం పేపర్ల మీదే చూపించి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కొంటున్నారు ఈ మహానుభావులు అందరూ. అలాగే వాళ్ళ దగ్గర నుంచి సహాయం తీసుకుంటున్నారు. సరే, కొంతమంది ఏం చేస్తున్నారు, మేమే చేస్తాము అన్న వాళ్ళను కూడా బెదిరించి మోడీ వాళ్ళ మీద ఈ సంవత్సరం ఈడీ దాడులు, IT దాడులు జరుగుతాయి. జరిగిన వెంటనే రెండో నెలకో మూడో నెలకో వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ కొనుక్కున్నారు. ఈ స్టోరీ అసలు మనకి తెలిసేదే కాదు. సాక్షాత్తు సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి వాటిని పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. చెప్తే వీళ్ళు మొదటి నుంచి ఏం చెప్పుకుంటా వచ్చారంటే వీళ్ళకి ఇది అసలు చాలా గోప్యంగా ఉంచబడుతుంది, ఇదేదో బాధితుల కౌన్సిలింగ్ లో చెప్తాం కదా, కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తామని, అలాంటి కాన్ఫిడెన్షియాలిటీ ఇక్కడ మెయింటైన్ చేశారనమాట. మెయింటైన్ చేసి ఎవరికి చెప్పము అని చెప్పారు. సరే, సుప్రీంకోర్టు మొట్టికాయలు వేస్తే చచ్చినట్టు జాబితా బయట పెట్టాల్సి వచ్చింది. జాబితా బయట పెడితే ఆ వివరాలు తెలిస్తే మనకి కళ్ళు తిరుగుతాయి. అన్నీ వచ్చినాయి. వీళ్ళు ఎవరైతే డబ్బులు ఇవ్వను అంటే ఎవరి మీద ఈడీ రైడ్స్, IT raids జరిగినాయో వాళ్ళందరూ ఈ సంవత్సరం జరిగితే వచ్చే సంవత్సరం కొన్నారో, వాళ్ళ కేసులన్నీ మాఫీ అయిపోయినాయో, వాళ్ళ క్లీన్ చిట్ వచ్చిందో, అన్ని స్టోరీలు బయటకు వచ్చినాయి. దీనిలో భాగంగా అతి పెద్ద ప్రాంతీయ పార్టీ, అతి ఎక్కువ ఎలక్ట్రల్ బాండ్స్ కొనుక్కున్న పార్టీగా ఆ పార్టీ బాండ్స్ కొన్న పార్టీగా వైసీపీ వచ్చింది, తర్వాత టిఆర్ఎస్ పార్టీ వచ్చింది. దీన్ని బట్టి అర్థమైందిగా మీకు. అందుకోసం వీళ్ళెవ్వరూ, ఇందాక మీరు చెప్పిన వాళ్ళెవ్వరూ ఏమీ చెయ్యరు. ఇంకా ఇంకా మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా పెద్ద పారిశ్రామికవేత్త కదా. మరి మనమేమో సూట్ కేసు కంపెనీలు అంటాము, వాళ్ళేమో సూట్ కేసు కంపెనీలు అనరు. సరే మనదే తప్పండి, సూట్ కేసు కంపెనీలు కాదు, నేను కూడా ఒప్పుకుంటున్నా. ఇప్పుడు ఇన్నాళ్ళు సూట్ కేసు కంపెనీలు సూట్ కేసు కంపెనీలు అని ఎక్కిరించిన నేను కూడా ఆపేస్తా ఆ మాట అంటాం. నిజమైన కంపెనీలే, నిజమైన టర్న్ ఓవర్లే అవన్నీ. మరి ఏది మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఏది మీ సిఎస్ఆర్ ఏది? ఇప్పుడు ఇంత వరద వచ్చింది, అసలు ఏంటి నీ వైపు నుంచి నువ్వు ఎందుకు డబ్బులు ఇవ్వవు? నీ పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి ఎందుకు ఇప్పించవు? అది కూడా కాకుండా ఆ వీడియోలో ఇంకో చమత్కారమైన మాట మాట్లాడారు. ఆయన కార్యకర్తలు మొత్తం సహాయ కార్యక్రమాల్లో ఉన్నారంట. చేతనైనంతగా ఆహారాన్ని అందించే దగ్గర, నీళ్లు అందించే దగ్గర ఉన్నారంట వాళ్ళు. ఒక్కళ్ళ ఫోటో చూపించవచ్చు కదా. పైగా ఇక్కడ నాయకులు పనిచేస్తున్నారు అని చెప్తే జనాలు గుర్తుపడతారని, ఏది పలానాడు మీ నాయకుడు ఏడి, మీ నాయకుడు ఏడి అంటాడని తెలివిగా సీమ నుంచి వచ్చారంట. సీమ దొరలు వచ్చి ఇక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తున్నారంట.